నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్క సగటు మనిషికి యోగా అవసరమని, ఆ యోగాతోనే మంచి ఆరోగ్యాన్ని పొంది నిండు నూరేళ్ల జీవితాన్ని ఆరోగ్యంగా సంతోషంగా జీవించవచ్చు అని యోగా శిక్షకులు రామమూర్తి ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
Sir, Shavasana.
యోగా అనేది ప్రతి ఒక్క మానవునికి, సగటు మానవునికి చాలా ఉన్నతమైనది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుచుకునేదానికి, వాళ్ళ ఆయుష్ ప్రమాణము మెరుగుపరుచుకునేదానికి దోహదపడుతుంది. అలాగే ప్రతి ఒక్క సగటు మానవుడు ప్రాతకాలమే లేచి వాళ్ళ కెపాసిటీ ప్రకారము నీళ్లు తీసుకొని, కాలకృత్యాలు తీసుకొని దైనందిన జీవితంలో ఆహ్లాదంగా, ఆనందంగా, నిర్విరామంగా, ఎలాంటి అలసటకు లోను కాకుండా, ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా మన విధులను నిర్వర్తించేదానికి దోహదపడుతుంది. ఈ యోగా అనేది ప్రతి ఒక్కరూ ప్రాతకాలమే లేచి ప్రశాంతమైన వాతావరణంలో చేయాలి. అలాగే ప్రతి సగటు మానవుడు చాలా ఉన్నతమైన భావాలతోటి, ఆసక్తితోటి మన యోగా క్రియలను చేసేదానివల్ల వాళ్ళ యొక్క శరీరం అనేది చాలా ఉల్లాసంగా, ఆనందంగా ఉంటుంది. ఒకసారి దీర్ఘంగా గాలి పీల్చాలా. దీర్ఘంగా గాలి పీల్చిన తర్వాత ఓంకారం చెప్పాలా, బాగా స్పష్టంగా చెప్పాలా. ఎంత కెపాసిటీ ఉందో అంత పూర్తిగా గాలి పీల్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. నెమ్మదిగా స్టార్ట్ చేస్తూ మన కళ్ళకు మర్దన చేసి మన కరదర్శనం చేసుకుందాం. కాళ్ళు జోములు.
వరకు రాలా, పైన పైన కాదు, ఇట్లా కింది వరకు రాలా. Clockwise, anti clockwise మళ్ళా.
అబ్బా.
Okay sir. Relax.
Sir, sir, పనుకోండి సార్. ఇంకా అమృతతుల్యాసన్ రండి సార్.
Relax.
ఇంకా సార్, మీరు కూడా పనుకోండి.
Shavasana.
పనుకుంది రండి. వెంకటేష్ సార్ కూడా బాగా చేశాడు, భంగిమ బాగా పెట్టాడు సార్. రండి, ఫోటో తీయండి.
గుప్తా సారా?
వెంకటేష్ సార్.
నెమ్మదిగా తీసేస్తూ రిలాక్స్.
గొప్ప ఆమెకు ఛాన్స్ దొరికిందని పుల్లేడు బలండా.
రిలాక్స్.
మీరు
దీని రిలాక్స్ అయితే బాగానే ఉంటాం.
షార్ట్ వేసారు సార్.
స్థితి కాలు ఎడమ వైపు వేస్తాం. అట్లా
మన మేడకు చేపట్లు
మెడ ఆపోజిట్, హెడ్ ఆపోజిట్.
ఎడమ చేత్తో కుడి కాలు.
వేసి ఆ పక్క సార్, ఓపిరెడ్డి సార్, ఆ పక్క తల ఆ పక్క పెట్టండి, తల ఆ పక్క. ఇది కాలు ఈ పక్కన.
ఈ పక్క తీసామే.
యా పక్క సార్? అదే ఈ పక్క.
నెక్స్ట్.
కళ్ళు మూసుకునే చేయాలి. ఏ క్రియ అయినా కూడా కళ్ళు మూసుకునే చేస్తే దాని సత్ఫలితం చాలా చాలా ఉన్నతంగా ఉంటుంది.
చెప్పండి వీలైతే మేడం గారు వద్దు. Right sir, stand up sir.
sir వద్దు వద్దులే, అందరూ పండుకోండి సార్, పండుకోండి.
అందరూ అట్లే పనుకోనండి, పనుకోండి సార్. ఇప్పుడు ఆయన లెగ్ రైజ్ చేపిస్తారు సార్ గారు.
మేడం మీరు పైకి
అర్ధ గంట లేకపోతే పడుకుంటాం. శవాసనం.
పనుకోండి.
పనుకుంటే కనపడదా? ఏం చేస్తుంది?
ఏం చెప్తారు వాళ్ళే చేస్తారు.
డోర్ దీప బాగా అట్లనేది రావాలి మళ్ళా రేపు.
ఏం లేదప్పా, ఎక్కువ శ్రమ లేదు, నాలుగైదే.
సార్. చేతులు తల కింద కాకుండా మామూలు పక్కన వేసేయండి. నేను చెప్పినప్పుడు నేను ఏదైతే కాస్ట్ ఇస్తానో అది చేయండి మీరు ఫస్ట్. సార్ కుడికాలు పైకి లేపండి, గాలి పీలుస్తూ పైకి, కుడికాలు మాత్రం పైకి.
నెమ్మదిగా గాలి వదులుతూ స్టాప్ చేస్తూ దీర్ఘంగా గాలి పీలుస్తూ దీర్ఘంగా గాలి వదులుతూ మనం చేసిన క్రియ ద్వారా వచ్చిన రియాక్షన్ను, శరీరంలోని మార్పును మనసుతోటి అంతర్ముఖంగా ముఖంలోని భాగాలను, చెక్కిళ్ళను గమనిస్తూ నెమ్మదిగా శబ్దం చేస్తూ గాలి పీల్చి కుంభకం చేయాలి. గడ్డాన్ని ఛాతీ కానించి అలాగే ఉంచాలి. శబ్దం చేస్తూ గాలి పీల్చాలి. అంతర్కుంభకం. గాలి పీల్చిన తర్వాత గడ్డాన్ని ఛాతీ కానించాలమ్మా. ఈ విధంగా గాలి పీల్చండి. లాక్ చేసేయాల, బీగం వేసేయాల. ఎంతసేపు వీలు ఉంటుందో అంతసేపు ఉండి నెమ్మదిగా బీగం తెరిచేదంటే గడ్డాన్ని పైకి లేపితే గాలి రిలీజ్ అయిపోతుంది. మళ్ళీ సేమ్ యాజ్ it is అదే విధంగానే ప్రయత్నం చేయాలి. ఓ 4-5 టైమ్స్ చేస్తాం. ఆ విధంగా అంతర్కుంభకం గాలిని లోపల బంధించి అది తనకలాడాల. గాలి ఏ విధంగా ఎట్లా పోవాలరాపా అని చెప్పి అనుకోవాలా. అట్లా మనము ఉండగల, నియంత్రణ ఉండాల.